ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్ జట్టు దుమ్మురేపుతోంది. తొలి మ్యాచ్లో పాకిస్తాన్ను చిత్తు చేసిన కివీస్ తాజాగా బంగ్లాదేశ్ను ఓడించి సెమీస్ బెర్త్ను ఖరారు చేసుకుంది. ఈ మ్యాచ్లో యువ ఆటగాడు రచిన్ రవీంద్ర బ్యాటింగ్ హైలైట్ గా నిలిచింది. ఆరంభంలోనే వికెట్లు కోల్పోయిన జట్టును సూపర్ సెంచరీతో ఆదుకున్నాడు. ఈ క్రమంలో రచిన్ చరిత్ర సృష్టించాడు. అరంగేట్ర వన్డే ప్రపంచ కప్, ఛాంపియన్స్ ట్రోఫీలో సెంచరీ సాధించిన ఏకైక బ్యాటర్గా అరుదైన ఘనతను సొంతం చేసుకున్నాడు. బంగ్లాదేశ్తో మ్యాచ్లో రచిన్ రవీంద్ర సెంచరీ చేయడం ద్వారా ఈ ఫీట్ను సాధించాడు. రచిన్ రవీంద్రకు ఇదే తొలి ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్. నిజానికి యువ ఆటగాడు అసలు ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడడం కష్టమేనని అనుకున్నారు. ట్రై సిరీస్ మ్యాచ్లో క్యాచ్ పట్టే క్రమంలో బంతి అతని నుదుటికి బలంగా తాకింది. దాంతో ఈ సిరీస్ మొత్తానికి దూరమైన రచిన్ రవీంద్ర ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్తో జరిగిన తొలి మ్యాచ్ ఆడలేదు. పూర్తిగా కోలుకొని తాజాగా బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్తో జట్టులోకి రీఎంట్రీ ఇచ్చాడు. ఈ మ్యాచ్లో తీవ్ర ఒత్తిడిలో బ్యాటింగ్ దిగిన రచిన్ రవీంద్ర అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ ముందుగా 9 వికెట్లకు 236 పరుగులు చేసింది. అనంతరం న్యూజిలాండ్ 15 పరుగులకే 2 వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో రచిన్ రవీంద్ర డెవాన్ కాన్వేతో కలిసి మూడో వికెట్కు 57 పరుగులు జోడించాడు. తర్వాత టామ్ లాథమ్తో కలిసి నాలుగో వికెట్కు 129 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. ఈ క్రమంలో అతను 95 బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఈ సెంచరీతో రచిన్ రవీంద్ర అరుదైన ఫీట్ను అందుకున్నాడు. వన్డే ప్రపంచకప్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీలో శతకం బాదిన ఏకైక బ్యాటర్గా నిలిచాడు. వన్డే ప్రపంచకప్ 2023లో భాగంగా ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో రచిన్ రవీంద్ర సెంచరీతో చెలరేగాడు. అతనికి ఇదే తొలి ప్రపంచకప్ మ్యాచ్. వన్డే ప్రపంచకప్ చరిత్రలో ఇప్పటి వరకు 19 మంది తమ అరంగేట్ర మ్యాచ్లో సెంచరీ చేయగా, ఛాంపియన్స్ ట్రోఫీలో 15 మంది ఆటగాళ్లు తమ ఫస్ట్ మ్యాచ్లోనే శతకం సాధించారు. కానీ రెండు టోర్నీల్లో అరంగేట్ర మ్యాచ్లో సెంచరీలు బాదిన ఏకైక బ్యాటర్ రచిన్ రవీంద్ర మాత్రమే. రచిన్ రవీంద్ర తన కెరీర్లో 4 సెంచరీలు నమోదు చేయగా ఆ 4 కూడా ఐసీసీ వేదికలపైనే సాధించాడు. ఐసీసీ one day world cup 2023, ఒకటి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025, వన్డే world cup డెబ్యూలో 10 ఇన్నింగ్స్లలో 578 పరుగులు చేశాడు. న్యూజిలాండ్ తరపున ఐసీసీ ఈవెంట్లపై 4 సెంచరీలు చేసిన ఏకైక ఆటగాడిగా నిలిచాడు. కేన్ విలియమ్సన్, నాథన్ 3-3 సెంచరీలు నమోదు చేశారు. బంగ్లాదేశ్పై రచిన్ రవీంద్ర సెంచరీతో రాణించడంతో న్యూజిలాండ్ జట్టు 46.1 ఓవర్లలోని టార్గెట్ను సెమీఫైనల్స్ కు చేరుకుంది. గ్రూప్ ఏ నుంచి పాకిస్తాన్, బంగ్లాదేశ్లు ఇంటిదారి పట్టాయి.